Welcome to AK1TV NEWS. జీడీపీ ఆయకట్టు రైతులకు సాగునీరు విడుదల ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. సాగునీరు విడుదల చేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. వేముగోడు గ్రామంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో జీడీపీ ఆయకట్టు రైతులకు సాగునీరు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి విడుదల చేశారు. మంగళవారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజుల దిన్నె ప్రాజెక్టు, వేముగోడు గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయకట్టు రైతులకు సాగునీరు కుడికాలువ నుంచి 25 క్యూసెక్కులు, ఎడమ కాలువ నుంచి 30 క్యూసెక్కులు నీటిని ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేముగోడు గ్రామంలో జలజీవన్ పథకం కింద 27 లక్షలతో ఓహెచ్ఆర్ ట్యాంక్, పైపులైన్, ఉచిత నీటి కొళ్లాయి మంజూరు చేశామని తెలిపారు. అలాగే గ్రామంలో వీధి వీధి తిరిగి సమస్యలు ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తొందరలో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు, హౌసింగ్ ఇల్లు ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. అర్హులైన ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Kumaraswamy, MPDO Manimanjari, C Gangadhar, GDP DE Vijay Kumar, GDP Muhammad Ali, RWSAE Srinivasa Reddy, PRDE Chandrasekhar, PRAE Shankar, AO Hemalatha, విద్యుత్ ఏఈ సుధాకర్, వెలుగు సీసీ మౌలాలి, పలు శాఖల అధికారులు, టీడీపీ నాయకులు నజీర్ సాహెబ్, తిరుపతయ్య, వేముగోడు సత్యం స్వామి, షేక్ షావలి, అక్బర్, అడ్వకేట్ చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, గంజిహల్లి రంగారెడ్డి, పెద్ద లక్ష్మన్న, రమణ, రంగస్వామి నాయుడు, సందీప్ నాయుడు, గ్రామ పెద్దలు, ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ల ముందు ఇదే చోట నిలబడి మీ అందరితో ఆ రోజు చేతులెత్తి మొక్కి ఓట్లు అడగడం జరిగింది. కూటమి ప్రభుత్వం అభ్యర్థిగా ఆ రోజు ఇక్కడ నుంచి మాట్లాడినప్పుడు ఎన్ని టక్కుటమారి విద్యలు ఉపయోగించినా తిరుగులేని మెజారిటీతో మీరు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు వేముగోడు గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను ముందుగా. మరి ఈరోజు నేను ప్రత్యేకంగా వెంగోడుకు రావడానికి కారణం, ఏదైతే ఎలక్షన్ల ముందు నేను మీ అందరికీ చెప్పిన మాట, ఆ చెప్పిన మాటకు ఆ పనులన్నీ ఏ రకంగా చేయాలి, ఏ రకంగా అవుతున్నాయి, ఏ రకంగా జరిగినాయి, ఆ విషయాలన్నీ విశదీకరించి మీతో మాట్లాడాలా. ఇప్పుడు నేను రాత్రి వరకు ఇంటింటికి వస్తా మీ అందరి దగ్గరికి, ప్రతి చోట, ప్రతి వీధి, ప్రతి దగ్గర తిరిగిన తర్వాత ఏ కార్యక్రమాలు ఆ రోజు మీరు చెప్పినారో ఇదే కట్ట మీద కూర్చొని నాకు ప్రతి ఒక్కటి గుర్తు. ఆ కార్యక్రమాలన్నింటినీ జరిగిన పనులు ఒక 3-4 మీకు గుర్తు చేయాలని చెప్పి ఈరోజు రావడం. ఒక్క 5 నిమిషాలు మీతో జరిగిన పనుల గురించి మాట్లాడిన తర్వాత జరగాల్సిన పనుల గురించి మళ్ళా ఇంటింటికి వీధి వీధికి వస్తానని చెప్పి తెలియజేస్తూ, ముందుగా ఎలక్షన్ల ముందు మా అవ్వకు, మా తాతకు, వికలాంగులందరికీ మాట ఇచ్చాం. ఏమిచ్చాం? 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతాం, వికలాంగులకు 6,000 రూపాయలు చెప్తా చెప్తా 6,000 రూపాయలు వికలాంగులకు, మంచంలో నుంచి కదలలేక మంచంలోనే ఉన్నటువంటి వ్యక్తులకు 15,000 రూపాయలు ఇస్తామంటే ఏం మాట్లాడారు వెంగోడులో ఆ రోజు? ఎవరిస్తారు అన్ని డబ్బులు? వాలంటీర్లు లేకుండా ఇంటింటికి అనేది రాదు, ఈ రకంగా జరగదు అని చెప్పారు. నేను ఈరోజు వచ్చింది ఏం వారం అమ్మా? ఈరోజు మంగళవారం. 1వ తేదీ ఏం వారం వచ్చింది? ఆదివారం 1వ తేదీ వస్తే ప్రతి ఇంటింటికి 1వ తేదీ వచ్చిందంటే ఒక రోజు ముందుగానే శనివారమే ఇంటింటికి డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, అదే రకంగా బీజేపీ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ప్రతి ఇంటికి పెన్షన్లు ఇచ్చిన తరువాత రాగానే వెంగోడులో నా చేయి పట్టుకొని తిరుగుతున్నారు. ఎవరు తిరుగుతున్నారు? గతంలో ఎవరైతే పెన్షన్లు తీసేశారో ఆ తీసేసిన వ్యక్తులందరూ కూడా తిరుగుతున్నారు. నీ పేరే శేషమ్మ చెప్తా ఉంది, సార్ నాకు పెన్షన్ రాలేదు అని. గత 5 సంవత్సరాలు తూట్లు పొడిచినట్టు డబ్బులు మొత్తం కొట్టి పారేశారు, నాశనం చేసి గుండు గీసి మొత్తం 3 నామాలు పెట్టారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 5 నెలలు పూర్తయి 6 నెలలు పూర్తవుతా ఉంది. ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారంగా పెన్షన్లు ప్రతి ఒక్కరికి 68 లక్షల మందికి ఈ రాష్ట్రంలో 1వ తేదీ రాగానే 9 గంటలు అన్ని రకాలుగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడమే కాకుండా ఈ రోజు మీకు చెప్పే శుభవార్త ఏమంటే, శేషమ్మ లాంటి వాళ్ళు నా మాట వినాలా, చేతులెత్తి ముఖ్య వాళ్ళు నా మాట వినాలా. రేపు జనవరిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉన్న మీలాంటి వాళ్ళందరికీ మళ్ళీ కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
దీంట్లో శేషమ్మ ఇనాల నిదానంగా అన్ని కోరికలు ఒకటేసారి అడిగితే నాకు కూడా అర్థం కావు. నేను ఇంటి దగ్గరకు వస్తా. ఏం శేషమ్మ, నీ ఇంటి ఇప్పుడే రైతుల కోసం ఈరోజు గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి నీళ్లు వదిలి ఈరోజు ఆ వెమ్గోడులు అడుగు పెట్టడం జరిగింది. రబీకి వచ్చేటువంటి నీళ్లు ఈరోజు రైతులందరికీ కూడా ఇబ్బంది కలగకూడదని ఈ కట్ట మీద కూర్చున్నప్పుడు రైతులు వెమ్గోడులో నాకు చాలా విషయాలు చెప్పారు. ఆ రోజు ఏం చెప్పారంటే, మీకు గుర్తుందో లేదో సార్, పథకాల పేర్ల మీద మాత్రం మా పొలాల ఆయకట్టు కింద ఉన్నాయని చెప్పి మాకు ఒక్క పథకం పడదు, పేరుకు మాత్రం మా పేర్లు ఆయకట్టులో ఉంటాయి కానీ కనీసం మాకు ఏది వచ్చేది లేదు, ఏది సచ్చేది లేదు, పేరుకు మాత్రం రైతులు అని చెప్పి ఆ రోజు చెప్పినారు. నేను దాని మీద ప్రత్యేక దృష్టి ఈరోజు ప్రతి ఇంటింటికి వచ్చినప్పుడు గ్రామంలో జరిగే సమస్యలు, ముఖ్యంగా 5 సంవత్సరాలు మన ఇంటి ముందు కాలువ శుభ్రం చేసిన దిక్కే లేదు, కనీసం మన ఇంటి ముందు పిడికెడు మన్నేసిన పాపాన పోయిందే లేదు. మరి అదే విధంగా ఈరోజు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కట్టుకున్న దానికి గతంలో మేము ప్రభుత్వంలో, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజున 1,50,000 రూపాయలు ఆ రోజు ఇళ్ళకిస్తే ఆ ఇల్లు కూడా చాలా మందికి డబ్బులు పడకుండా 50,000 పెండింగ్, అదే రకంగా 1 రూపాయి డబ్బులు పడిన వాళ్ళందరూ కూడా ఒక్క రూపాయి కూడా డబ్బు లేకుండా మోసం చేశారు. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు హౌసింగ్ డి ఉన్నారా? హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎవరు వచ్చారమ్మా? తెలీదు, ప్రజలకు చెప్పరు. గతంలో ఉన్న దాంట్లో ఏం చేసాం, ఆ పోయినసారి ఉన్నటువంటి ఇళ్లకు డబ్బులు పడకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆన్లైన్లో ఎక్కించి జియో ట్యాగింగ్ చేసి ఆ డబ్బులు పడని ఇళ్లకు 1.5 లక్షలు ఆ రోజు ఇచ్చాము. ఈ రోజు మనం వచ్చిన తర్వాత రేపు శాంక్షన్ చేసి మళ్ళా 1.5 లక్షలకు 1,00,000 రూపాయలు కలిపి 2.5 లక్షలు ఇవ్వబోతున్నాం దానికి ఇంటికి. సపోర్ట్లు మాత్రం కొట్టరి. ఈ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో తెలుసా మీకు? అట్లాంటివి 30 ఇళ్ళు ఉన్నాయని చెప్తున్నాడు మనోడు. ఆ 30 ఇళ్ళు జియో ట్యాగింగ్ చేశారా? దగ్గరుండి చేయించారా? వాళ్ళందరికీ చెప్పినారా మరి బిల్లులు పడని వాళ్ళందరికీ మన వాళ్ళకందరికీ మళ్ళీ వస్తున్నాయని? మరి ఇప్పుడు అందరికీ చెప్పాలా, తెలియాలా? ఇది కాకుండా మళ్ళా రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఇల్లు ఇస్తున్నాం. ఆ ఇంటికి సంబంధించి పేదవాళ్ళు నేను వెంగోడుకు వచ్చినప్పుడు లోపల పోతే చాలా మంది చేతులు పట్టుకుని అడిగినారు నన్ను, ఇల్లు కావాలా మాకు కావాలా. ఆ ఇంటికి సంబంధించినప్పుడు ఇప్పుడు కేంద్రము రాష్ట్రము రెండూ కలిపి దాదాపుగా పెద్ద ఎత్తున మొత్తం ఇవ్వబోతున్నాం. ఆ కొత్త ఇల్లు ఎవరైనా పెట్టుకొని, ఇల్లు లేని వాళ్ళందరూ ఇల్లు పెట్టుకోవాలా. ఇది రెండు. నాలుగో విషయం వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే ఇప్పుడు నా ఎంబడి వస్తారు మీరు.
ఈ ఊరిలో ప్రత్యేకంగా కాలువలు లేవు, రోడ్లు లేవు సక్రమంగా. పోయినసారి నేను పల్లె నిద్ర చేశాను, ఈ ఊర్లో పడుకున్నాను. కుక్కల మోతెక్కువ, దోమల మోతెక్కువ, ఈగల మోతెక్కువ. కనీసం నిద్ర లేనుకుంటే తెల్లవారుజాము 5 కాగానే నీళ్ల కోసం యుద్ధం చేసుకుంటే ఆ సౌండ్కే నిద్రలేసిన ఈ ఊర్లో నేను. ఈ నీళ్లకు సంబంధించినప్పుడు ఆర్డబ్ల్యూఎస్ వచ్చారమ్మా ఎండిఓ గారు. ఇక్కడ ఏముంది ఇక్కడ మనకు వెంగోడు. ఇప్పుడు ప్లేస్ ఇక్కడ ముఖ్యంగా నేను మీకు ఏం చెప్పాను, ఇంటింటికి తాగడానికి కుళాయి నీళ్లు ఇస్తానమ్మా అని చెప్పాను. స్వచ్ఛమైన నీళ్లు ఏ ఇబ్బంది పడకుండా వెంగోడులో మీరు గెలిపిస్తే ఆ రోజు ఇంటింటికి తాగడానికి నీళ్ళు ఇస్తామన్నారు. మీరు మర్చిపోయారు, నేనేం మర్చిపోలే. గుర్తుందా నేను అన్నమాట? ఏం మర్చిపోయినారు మీరు? నేనే గుర్తు చేయాల్సి వస్తుంది వెంగోడుకు వచ్చి మీ అందరికీ. ఇప్పుడు అదే రకంగా ఈరోజు ఒక శుభవార్త ఏమంటే ఎన్ని లక్షలు,
సార్ 27 లక్షలతో మనకు
ఎన్ని కుళాయిలు శాంక్షన్ చేశాం?
సార్ కుళాయిలు వచ్చేది మనకు 30 లక్షలు ఆగ్మెంటేషన్లో శాంక్షన్ వచ్చింది సార్. వర్క్ జరిగింది సార్. ఇంకా మ్యాక్సిమం ట్యాపులు ఇచ్చేసాం
ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తం కుళాయిలు ఉన్నాయని చెప్తున్నాడు మా అధికారి అన్ని చోట్ల. ఇప్పుడు నా ఎంబడి తిప్పుతా, ఇంటింటికి పోయినప్పుడు ఈవార్డు గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, ఆల్రెడీ వర్క్ చేశారని చెప్తున్నారు.
సార్.
ఇది కేంద్రం ఇచ్చిన నిధులు. మా తమ్ముడు రికార్డు కూడా చేస్తున్నాడు.
ఇంకా అమౌంట్ ఉంది సార్ దీంట్లో.
అదే బాగా రికార్డ్ చేయి, వినిపించు. ఎవడైతే దొంగలు కొట్టేశాడో తోలు తీస్తా. నేను చెప్తున్నా, ఎవరైతే దొంగలు కొట్టేశారో ఇప్పుడు నాకు మీరు ఏం చేయాలంటే ఎన్ని కుళాయిలు ఆగ్మెంటేషన్ శాంక్షన్ చేసిన దాంట్లో ఎన్ని చేశారు వరకు?
సార్ మనకి 236 శాంక్షన్ వచ్చినాయి సార్.
236 కుళాయిలు శాంక్షన్ వస్తే ఎన్ని కుళాయిలు వేశారు మీరు?
సార్ మనకి 110 వరకు ఇచ్చినాం సార్.
110 కుళాయిలు అన్నారు. ఇప్పుడు ఇంటింటికి పద, ఏ ఇంటికి వేసారో కుళాయిలు చూపి లెక్క కడతా. ఈ వార్డు గారు కౌంట్ చేయండి. 110 కుళాయిలు ఇక్కడ కానీ ఈ ఇంట్లో తేలలేదనుకో,
సార్
సాయంత్రం లోపల నీ కథ తెలుస్తా. 110 కుళాయిలు లెక్క తేలాలి. ఇప్పుడు ఏ ఇంటికి పోదాం, ఏ ఇంట్లో ఏ ఏరియాలు వేస్తారు.
సార్ మనం సార్ మేజర్గా మనం పైప్ లైన్ హంద్రీ నుంచి ఒక పైప్ లైన్ తెచ్చినాం సార్. మెయిన్ రోడ్డుకి 2 పైప్ లైన్స్ వేసినాం సార్. ఇంకా మనకు 6 లక్షలు డబ్బులు ఉంది సార్ దీంట్లో
నేను అన్నీ చెప్తా, మీరు ఒక దయచేసి వినండి. విను తమ్ముడు, వినమ్మా.
సార్.
మీరు ఇప్పుడు నేను ఏ లైన్ పోతున్నా ఆ లైన్లో తాగడానికి నీళ్లు, అదే రకంగా డిఈ గారు ఈ లైన్ ఫస్ట్ ఇక్కడ మొదలు పెట్టండి. డ్రైనేజ్ రోడ్డు పెట్టండి ముందు. ఈ రోడ్డు రాసుకు ఎవరింటి నుంచి ఎవరింటికి మొదలు పెట్టింది? మన స్వామి ఇంటి దగ్గర నుంచి చివరికి ఎవరిల్లు? ఎస్సీ కాలనీ జంబన్న ఇల్లు, డ్రైనేజ్ రోడ్డు.
అది చూసుకోండి ఒకసారి. ఇక్కడ జమ్మన్ నీళ్ళు లాస్ట్ వరకు రోడ్డు పెట్టండి. ఇప్పుడు మీరు వస్తే ప్రతి విలేజ్లో చేసే ప్రోగ్రాము, మీరు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్, నేను పోయే రోడ్లో మొత్తం ప్రతి దగ్గర పైప్ లైన్ పోవాలా, ప్రతి ఇంటికి కొళాయి రావాలా, ప్రతి చోట తాగడానికి నీళ్ళు. ఇక్కడ ఎంత ఎల్పిసిడి మన కెపాసిటీ ఎంత ఉంది ట్యాంక్ మనకు?
సార్ ఇప్పుడు ఉన్నది 90 KL ఉంది సార్.
90 KL ఉంది.
అడిషనల్గా 40 KL ఉంది సార్.
ఓకే,
మనకి ఈ విలేజ్ని మీరు ప్రాజెక్టు ద్వారా
సోర్స్ ఎక్కడి నుంచి
గాజులదిన్నె ప్రాజెక్టులో ఈ విలేజ్ పెట్టించినారు
మనం పెట్టాం కదా, మనం గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి మీ అందరికీ శాశ్వత నీరు తాగడానికి వెంగోడుకి దాదాపు కోట్ల రూపాయలతోటి ఈరోజు శాంక్షన్ కూడా చేసుకొని రావడం జరిగిందని శుభవార్త మీకు తెలియజేస్తున్నా.
19 కోట్లు.
దీనికి ముఖ్యంగా ఏంటంటే నాకు రెండే రెండు, ఈ ఊరికి తాగడానికి నీళ్లు, సాగునీరు, ఈ రెండు సక్రమంగా వస్తే మంచి రైతులు ఉన్నారు, మంచి ప్రజలు ఉన్నారు ఇక్కడ. మీ పని మీరు చేసుకుంటారు. రోడ్లు, కాలువలు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులన్నీ ఇప్పుడు నేను వీధి వీధి తిరుగుతాను. ఎక్కడెక్కడ ఏమేమి జరగలేదో, ఏమేమి జరగాలో అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమంలో ముందుకు పోతాం. ఇంకా నేను ఎక్కువసేపు మీటింగ్ చెప్తే చీకటి అయిపోతే చీకట్లో నాకేం కనపడదు, మళ్ళీ మా అధికారులు కూడా తెలివిగా తప్పించుకుంటారు. కొంచెం తొందరగా పోదాం మనం. రూట్ ఎక్కడి నుంచి మొదలు పెడదాం? ఇది ఫస్ట్ రోడ్ ఇక్కడ చెప్పినాం. ఒకరు మీరు ఏం చేస్తారు, గోకుల్ షెట్ చూడడమే, రూట్ చెప్పండి నాకు మొత్తం ఊరు. నేను ఆ రోజు పల్లె నిద్రలో తిరిగిన రూట్. మీరు ఎవరైనా బండి ఎక్కండి.